ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం సోమవార వ్రతం యొక్క అద్భుతమైన కథను తెలుసుకోబోతున్నాం. సోమవారం శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ వ్రతాన్ని ఆచరించి ఈ కథను వింటే పేదరికం పోయి సకల సంపదలు, ఐశ్వర్యాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. పూర్వం ఒకానొక గ్రామంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సంతానం లేదు. వారు ఎన్నో పూజలు చేసినా వ్రతాలు చేసినా ఫలితం లేకపోయింది. బ్రాహ్మణుడు ఎప్పుడూ శివనామం జపిస్తూ దైవ చింతనలోనే కాలం గడిపేవాడు. ఒకరోజు శివుడు మరియు పార్వతి భూలోక సంచారానికి వచ్చారు. వారు ఈ బ్రాహ్మణుడి ఇంటి ముందు ఆగి అతని దయనీయ స్థితిని చూసి జాలిపడ్డారు. పార్వతీదేవి శివుడితో ఇలా అంది, నాథా, ఈ బ్రాహ్మణుడు ఎంతో మంచివాడు, నిన్ను నిత్యం పూజిస్తాడు. కానీ ఇతని కష్టాలు చూడండి. మనమే ఏదైనా ఉపాయం చెప్పి ఇతని దారిద్ర్యాన్ని పోగొట్టాలి. శివుడు చిరునవ్వు నవ్వి దంపతులకు సోమవార వ్రతం యొక్క గొప్పతనాన్ని వివరించారు. ప్రతి సోమవారం నియమనిష్టలతో ఉపవాసం ఉండి శివపార్వతులను పూజిస్తే వారి కష్టాలు తీరి సంతాన భాగ్యం కూడా కలుగుతుందని చెప్పారు. ఆ బ్రాహ్మణుడు మరియు అతని భార్య శివుడు చెప్పిన విధంగానే శ్రద్ధగా సోమవార వ్రతాన్ని ఆచరించడం మొదలుపెట్టారు. ప్రతి సోమవారం తెల్లవారుజామునే లేచి స్నానం చేసి ఉపవాసం ఉండి శివలింగాన్ని పూజించి ఈ కథను వినేవారు. వారి భక్తికి మెచ్చిన శివపార్వతులు ప్రత్యక్షమై వారికి కావలసిన వరాలను ప్రసాదించారు. కొద్ది కాలంలోనే ఆ దంపతులు సకల ఐశ్వర్యాలతో తులతూగారు మరియు వారికి చక్కటి సంతానం కూడా కలిగింది. చూశారు కదా ఈ సోమవార వ్రతం ఎంత శక్తివంతమైనదో. మీరు కూడా ప్రతి సోమవారం ఈ వ్రతాన్ని ఆచరించి ఈ కథను విని శివుడి అనుగ్రహానికి పాత్రులు కండి. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.